ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్యా సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు అక్కడ శౌనకాది ఋషులను అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూతమహాముని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకున్నాడు అంతటామ సూత మహర్షి సకల శుభాలను ఒసగే వినాయక చవితి వ్రతం గురించి వివరించాడు విఘ్నేశ్వరోత్పత్తి చంద్రదర్శన దోషకారణం శాపమోక్షం గురించి ఆ మహాముని ఇలా చెప్పసాగాడు గజాసురుడనే రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుణ్ణి మెప్పించి తను ఎవరూ వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరాడు దానికి శివుడు తన ఉదరమునందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతడి కుక్షియందు బందీ అయినాడు దీంతో అసరుడు అతని అజేయుడైనాడు తన భర్తకు కలిగిన ఈ స్థితికి పార్వతీదేవి చాలా దుఃఖితురాలైంది దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్లి విష్ణును తన భర్తను విడిపించు ఉపాయం చెప్పమని కోరింది విష్ణు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళినాడు గంగిరెద్దును ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని అనగా అదే సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ విద ఉదరబందున్న శ్రీ శివుణ్ణి తమ వశం చేయమని అడిగాడు తనకు అంత్యకాలము దాపురించిందని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షి అందున్న శివుని ఉద్దేశించి ప్రభు శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియుచున్నది ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు నా చర్మమును నిరంతరము నీవు ధరించినట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించాడు తన శరీరమును నందీశ్వరిని వశము చేశాడు నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివుని విముక్తి కలిగించాడు శివుడు గజాసురుని శిరస్సు చర్మం తీసుకుని స్వస్థానోన్ముఖుడైనాడు తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తోంది శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది పరధ్యానంలో ఆ పిండితోనే ఓ ప్రతిమని తయారు చేసింది చూడ ముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్ర సాయంతో పార్వతి ప్రతిష్ట చేసింది గణాధిపత్యం సుందరమైన ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది అంతలో అక్కడికి వచ్చిన శివుడిని ఆ బాలుడు అడ్డుకున్నాడు ఆగ్రహావేశాలకు లోనుడై రుద్ధుడు ఆ బాలుడి శిరస్సుని తన త్రిశూలంతో ఖండించాడు ఆ శబ్దానికి బయటకు వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది దీంతో శివుడు గజముఖుడి శిరస్సుని తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు మునులు మానవులు పరమశివుని కోరు కోరారు ఈ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలలో ప పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యం ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు దీంతో కుమారస్వామి తన నమల వాహనంపై రువ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదల్లేడు దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానం ఆచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు గణేశుని శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టాడు ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు కుడుములు పిండి వంటలు పండ్లను సృష్టిగా తిన్న వినాయకుడి నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాధుని అవస్థలను చూసి పక్కున నవ్వాడు రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయి విజ్ఞానాధుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు కుడుములు బయటకు వచ్చి అచేతునుడయ్యాడు దీంతో ఆగ్రహించిన పార్వతి పాపాత్ముడాని దృష్టి సోకిన కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందురుగాక అని శపించింది ఋషిపత్నులకు నీలాపనిందలు పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేయగా చేస్తుండగా అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు భర్త కోరికలు తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుణ్ణి చేరింది అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రమ భయపడిన సప్త ఋషులు అంటే ఈ ఋషుల భార్యలందరి తరపున స్వాహాదేవి వెళ్ళింది కానీ ఋషులు కంటికి మాత్రం వాళ్ళ భార్యలు కనిపించారు అక్కడ వారిని విడిచిపెట్టేశారు పాపం శాపగ్రస్తుడైన చంద్రుని చూడడం వల్లనే ఋషుల భార్యలు నిలాప నిందలు గురయ్యారు దేవతలు గ్రహించారు వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బ్రతికించాడు తర్వాత పార్వతీదేవితో అమ్మ నీవు చంద్రుడికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుడిని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అనే శాపా ఆ శాపాన్ని అంతవరకు సవరించిందనమాట ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు ఇలా కొంతకాలం జరిగింది శమంత కోపాఖ్యానం ద్వాపర యుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుణ్ణి నారద మహర్షి కలిశాడు కాసేపు పిచ్చాపాటి మాట్లాడాక స్వామి ఈరోజు వినాయక చవితి పార్వతి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు శ్రీకృష్ణుడికి పాలంటే చాలా ఇష్టం ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాడు దాంతో తనకెలాంటి అపనింద వస్తుందో అని చింతించాడు కొన్ని రోజులు గడిచాయి సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతక మణిని సంపాదించాడు రోజుకు పది బారుల బంగారాన్నిచ్చే ఆ మణిని తీసుకొని ద్వారకకు వెళ్ళాడు శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శవంతకమణిని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు అడవిలో ఒక సింహము ఆ మణిని చూసి మాంసం ముక్కనుకుని ప్రసేనుణ్ణి చంపింది మణిని నోటకరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు శవంతకమణిని కొండ గుహలో ఉన్న తన కూతురు జాంబవతికి ఆటవస్తువుగా ఇచ్చాడు మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడి మరణ వార్త విన్నాడు శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి శమంతకమణిని అపహరించాడని నిన్ నిందించాడు శ్రీకృష్ణుడు అది విన్నాడు భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నిందపడిందనుకున్నాడు శమంతకమణిని వెదుకుతూ అడవికి వెళ్ళాడు ఒక చోట ప్రసేనుడి శవం కనిపించింది అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గృహలో ప్రవేశించాడు అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసి దానిని తీసుకొని బయటికి రాసాగాడు వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది కూతురు ఏడుపు విని జాంబవంతుడు కోపంగా శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది జాంబవంతుని శక్తి తగ్గిపోయింది తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు శ్వేతాయుగంలో జాంబవంతుని శ్రీరాముతో యుద్ధం చేయాలని కోరాడు ఆ కోరికని ఇప్పుడు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా ఆయనకు సమర్పించాడు శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనని క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు తన కుమార్తె సత్యభామని ఇచ్చి వివాహం జరిపించాడు శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు మా వంటి వారికి ఏది గతి అని అన్నారు భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుడిని పూజించి ఈ కోపాఖ్యానాన్ని విని అక్షతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనమైనా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజున దేవతలు మహర్షులు మనుషులు తమ శక్తికి తగినట్టుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు ఈ కథను చదివి కానీ విని కాని తలపై అక్షతలను వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి చివరిగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేయాలి కథ పూర్తయిన తర్వాత స్వామికి మంగళహారతులు ఇవ్వాలి అనంతరం ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలి సరేనా